థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే వేరే లెవెల్ ఉంది బ్రో. మొత్తం ఆ మ్యూజిక్ సౌండ్ ఇచ్చి పాడేసి మొత్తం బీట్ అయితే వేరే, అసలు ఎవడు కుర్చీలో కూర్చున్నాడు కూడా అసలు ఆగడు ఎవడు, ఆ వేరే లెవెల్ ఉంది. సాంగ్ బీజం కానీ తమన్ ఇచ్చి పాడేసిండు అని చెప్తాం మొత్తానికి,
ఒక్క సాంగ్తో సినిమా మొత్తానికి సమాధానం చెప్పే విధంగా ఉందా?
అంతే. ఇంకా మాటలు లేవు, మొత్తం మీరే చూస్తే ట్రెండింగ్ మొత్తం ఏడ చూడు ఇదే ట్రెండ్ అవుతుంది. పబ్బులో ఏడైనా కానీ మొత్తం సోషల్ మీడియా మొత్తం ఇదే సాంగ్ ఉంటుంది. నెక్స్ట్
ఇప్పుడు మామూలుగా తమన్ ఏం చెప్పాడనంటే ఈ సాంగ్తో తమిళ అందరూ మనల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు, మొన్నటి వరకు మన వాళ్ళని ఇన్స్పిరేషన్గా అనిరుద్ధ్ గురించి అన్నారు కదా, ఇప్పుడు ఎలా ఉంది థియేటర్ ఎక్స్పీరియన్స్లో?
అది ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా అంట నేను తమను ఈ సాంగ్ తోటి.
ఫ్యాన్ బాయ్ సుజిత్ గురించి మీరేం చెప్తారు ఈ సినిమా గురించి?
ఫ్యాన్ బాయ్ సుజిత్ ఆ షార్ట్ మాత్రం ఒక్కొక్క వాకింగ్ స్టైల్ కానీ గన్ షాట్ కానీ బస్సులో వచ్చి ఫైర్ చేసే షాట్ కానీ వేరే లెవెల్ ఉంది. ఇంకా సినిమా మొత్తం ఎలా ఉంటుందని వెయిట్ చేస్తున్నాం ఈగర్లీ.
హరిహర వీరమల్లుని తొక్కేమని చెప్పి చాలా మంది కూడా ట్రోల్ చేస్తున్నారు, అటువంటి ట్రోలర్స్కి మీరేం సమాధానం చెప్తారు?
నేను దాని గురించి ఏం చెప్పాను బ్రో, హరిహర వీరమల్లు సినిమాని సినిమాలా చూడాలి, అదో సినిమా ఇదొక సినిమా అంతే. ఇది ఓజీ అది హరిహర వీరమల్లు. డైరెక్టర్స్ కానీ ఏ డైరెక్టర్కి ఒక్కొక్క వర్షన్ అనేది ఒక డిఫరెంట్ థాట్ వ్యూ అనేది ఉంటుంది, దాన్ని బట్టి తీస్తారు అందరూ.
ఒక మాటలో ఓజీ గురించి నువ్వేం చెప్తావు?
ఓజీ గురించి అంటే ఇచ్చి పాడేసిర్రు అంట బ్రో, సాంగ్ ఇచ్చి పాడేసిర్రు.
సాంగ్
సాంగ్ మాత్రం సూపర్ ఉంది బ్రో, మామూలుగా లేదు.
అన్న సాంగ్ ఎలా ఉందా?
ట్వంటీ ఫిఫ్త్ రోజు మాత్రం థియేటర్ లో ఉన్న చైర్స్ మొత్తం అన్ని సోఫాలు అవుతాయి.
సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కి శవాలు లేసాయి అంతే, సరేనా?
అంటే తమన్ మ్యూజిక్ మొత్తం చావగొడతానని చెప్పాడు, ఎలాగ ఉందా?
అరే బ్రో షవర్ కొడుతుంది ఆడి బ్రో, కాలిపోతే బ్రో సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ కి థియేటర్లో కాలిపోతాయి. మ్యూజిక్ ఒక మైండ్ బ్లోయింగ్ బ్రో, మాటలు వస్తలే bro song.
O G O G Sujeeth fan boy కదా, ఎలా ఉంది డైరెక్షన్ అనేది?
బ్రో డైరెక్షన్ వస్తుంది బ్రో, ఆ లుక్ బ్రో ఇచ్చి పడేసిన పుష్ప రికార్డులు చెప్తున్నా, టాటా కొట్టే నా పేరే మార్చేస్తున్నా బ్రో, నిజం నిజం చెప్తున్నా. పుష్ప లేదు ఏం లేదు, ఓజీతోని రికార్డులు బద్దలు కొట్టేస్తున్నాం బ్రో అంతే బ్రో.
బీట్ ఎలా ఉంది?
బీటి గురించి ఏం మాట్లాడుతున్నావు బ్రో నువ్వు? పేపే బీటి గురించి ఏం మాట్లాడుతున్నావు బ్రో? బీట్ అయితే ఇచ్చి పడేసింది బ్రో, లోపల మొత్తం నా షర్ట్ పచ్చి అయిపోయింది బ్రో, ఇచ్చి పడేసిండ్రు. సాంగ్స్ అయితే ఫుల్ పాడున్నాయి bro, mind blowing bro songs అయితే.
ఒక్క మాటలో సాంగ్ గురించి ఏం చెప్తావు?
అన్న సాంగ్ గురించి ఏం చెప్దామనే మాటలు కూడా వస్తలేవు అన్న కదా ఉంది బ్రో, లోపలికి వస్తే మీరు అయిపోతుంది బ్రో, ఇచ్చి పడేసి సాంగ్స్ అయితే.